IPL ప్రపంచ cricket ముఖ చిత్రాన్నే మార్చేసినటువంటి పొట్టి ఫార్మాట్. కేవలం ఇరవై ఓవర్ల మ్యాచ్. ఇది రెండు జట్లు లక్షలాది ప్రేక్షకులకి ప్రత్యక్షంగా, కోట్లాది ప్రేక్షకులకి టీవీ స్క్రీన్లోను ఉత్సాహాన్ని పంచే గేమ్. cricket కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆదరణ అందరికీ తెలిసిందే. అయితే భారతదేశంలో అయితే ప్రపంచంతో పోలిస్తే వంద రెట్లు ఎక్కువే ఆదరణ ఉంది, అభిమానం కూడా అలాగే ఉంటుంది. వివాదాలు కూడా అదే విధంగా చుట్టుముడుతూ ఉంటాయి. దాదాపుగా ప్రపంచ cricket ని ఏలిన వాళ్ళంతా భారతదేశం నుంచే ముందుగా వచ్చారు. అటు ఆటపరంగా అయినా ఇటు వ్యవహారం పరంగా అయినా అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ IPL గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? కరోనా గురించి IPL ని క్యాన్సిల్ చేశారు కదా, ఎప్పుడు నడుస్తుందో తెలియదు కదా అన్న స్పెక్ అన్న అనుమానాలు ఉన్నప్పుడు ఈ రోజు జరిగింది. ఈ IPL లో మొదటి సీజన్లో మనకు సంబంధించి అంటే తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఒకే ఒక ఒకే ఒక టీం మనకు ఉండేది, అది Deccan chargers. Deccan chargers యాజమాన్యం రెండు సీజన్లు నడిచిన తర్వాత ఈ దీనికి ఫిక్సింగ్ ఫిక్సింగ్ ఆరోపణలు ఏవైతే వచ్చాయో అటు లలిత్ మోడీ దీని వెనకాలుండి నడిపించారు, డెక్కన్ చార్జర్స్ యాజమాన్యం ఫిక్సింగ్ కి పాల్పడింది అన్నటువంటి ఆరోపణలు వచ్చి రుజువైన తర్వాత లలిత్ మోడీ విదేశాలకు వెళ్లిపోవడం, డెక్కన్ చార్జర్స్ యాజమాన్యం వెంకట్రామరెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఓనర్ని, అదంతా జరిగిన తర్వాత టీం మొత్తాన్ని బ్యాన్ చేయడం, ముప్పై రోజుల గడువు ఇచ్చి మీరు నిరూపించుకోకపోతే మొత్తం టీంని తీసేస్తాం అన్నటువంటి విషయ విషయాన్ని BCCI చెప్పడం ఆ రోజుల్లో జరిగింది. ఇది అప్పట్లోనే పెద్ద సంచలనాన్ని నమోదు చేసింది. అయితే అప్పటికే మళ్ళీ IPL సీజన్ మళ్ళీ స్టార్ట్ అవ్వడం, తెలుగు రాష్ట్రాల నుంచి టీం లేకపోవడం, ఇరవై తొమ్మిది రోజులు గడిచిన తర్వాత ఈ టీంని రద్దు చేసి ఈ టీంకి సంబంధించి ఫ్రాంచైజీని కొనుగోలు చేయడానికి అవకాశం ఇవ్వడంతో మళ్ళీ మన వాళ్ళు ఆడడం కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ పేరుతో మళ్ళీ కొత్త టీం అనేది అప్పుడు ఏర్పడడం జరిగింది, ఫ్రాంచైజీని సొంతం చేసుకుని. అయితే డెక్కన్ చార్జర్కి సంబంధించి హోల్డింగ్ అలాగే ఉంది. ఇప్పుడు ఎందుకు డెక్కన్ చార్జర్స్ గురించి చెప్పుకుంటున్నాం, అది ముగిసిపోయిన చరిత్ర అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. డెక్కన్ చార్జర్స్ BCCI కి వ్యతిరేకంగా వేసిన కేసులో ఈరోజు డెక్కన్ చార్జర్స్కి అనుకూలంగా కేసు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాని విశేషాలు ఏంటంటే ముప్పై రోజుల్లో మీరు ప్రూవ్ చేసుకోండి, మీ దగ్గర ఎటువంటి అవినీతి జరగలేదు అన్నటువంటి విషయాన్ని BCCI డెక్కన్ చార్జర్స్ యాజమాన్యానికి చెప్పడం. అయితే ఇరవై తొమ్మిది రోజులకే ఫ్రాంచైజీని రద్దు చేసి టీంని కొన్ని సీజన్స్కి బ్యాన్ చేయడం చేశారు అన్నటువంటి విషయాన్ని కోర్టుకు తెలియజేసింది డెక్కన్ చార్జర్స్ యాజమాన్యం. తమని అకారణంగా తీసేసిన కారణంగా అగ్రిమెంట్ ప్రకారం దాదాపుగా నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల అరవై ఏడు లక్షలతో పాటు ఒక సంవత్సరానికి పది శాతం వడ్డీతో కలిపి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల పైచిలుకు మొత్తాన్ని డెక్కన్ చార్జర్స్ యాజమాన్యానికి చెల్లించాలి అని చెప్పి వాళ్ళు వాదన చేయడం, ప్రూఫ్లు వాళ్ళకి సమర్పించడం జరగడంతో బాంబే హైకోర్టు డెక్కన్ చార్జర్స్ కి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ క్రీడకు ఏ క్రీడకు సంబంధించి అయినా సరే, స్పోర్ట్స్ ఈవెంట్ కి సంబంధించి అయినా సరే పరిహారం ఎనిమిది వేల కోట్ల పైచిలుకు భారీ మొత్తాన్ని చెల్లించాలి అని చెప్పడం ప్రపంచ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే దీనికి సంబంధించి డెక్కన్ చార్జర్స్ యాజమాన్యం చేస్తున్న వాదనకి అటు BCCI కోర్టు తీర్పు మీద ఏ విధంగా స్పందిస్తుంది? డెక్కన్ ఛార్జర్స్కి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇస్తుందా? అలాగే టీంని మళ్ళీ పరిగణలోకి తీసుకుంటారా? సన్ రైజర్స్ హైదరాబాద్ మరి మళ్ళీ డెక్కన్ ఛార్జర్సే వస్తుందా? వీటన్నిటికీ సంబంధించి BCCI తమ సమాధానాలు చెప్పాలి.